మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్యనేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీవరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా సురేంద్రనగర గ్రామంలో వెలసినటువంటి శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారి దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పది రోజులలో స్వామివారు అనేక అవతారాలతో అద్భుతమైన దర్శనాన్ని మనకు ఇవ్వబోతున్నాడు. ఏ పూజ చేసుకోవాలన్నా, ఏ ఉత్సవం చేసుకోవాలన్నా మొట్టమొదట గురువుగారికి నమస్కరించుకోవాలి. కాబట్టి శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు మొట్టమొదట గురువు రూపంతో దర్శనమిస్తూ ఉన్నాడు. ఇదిగో దర్శించుకోండి. ఏవండి గురువుగారు అంటున్నారు, ఈయన చూడడానికి శ్రీ మహావిష్ణువులాగానే ఉన్నారు, ఈయన పేరేంటి, ఈయనకు మనం ఎందుకు నమస్కరించుకోవాలి అని అడుగుతారేమో. ఒకానొక సమయంలో ఈ భూమిపైన ధర్మం క్షీణిస్తూ ఉంది. ధర్మం పాటించాలి అంటే వేదం తెలియాలి. వేదం ద్వారానే భగవంతుణ్ణి మనం సులువుగా చేరుకోగలం. అలాంటి వేదం చాలా విస్తీర్ణంగా ఉంది, అందరికీ అంత తేలిగ్గా అర్థం కాదు. అలాంటి వేదాన్ని అందరికీ అర్థమయ్యేలా చేసి భగవంతుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి పూజాది విధి విధానాలను తెలియజేసేటువంటి ఒక మహర్షిని సృష్టిద్దాం అని శ్రీ మహావిష్ణువు ఆలోచి ఆలోచిస్తూ ఉండగా ఆ ఆలోచన నుండి, ఆ సంకల్పం నుండి పుట్టినవారే ఈ మహర్షి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ మహర్షి పేరు వికనస మహర్షి. శ్రీ మహావిష్ణువు యొక్క మనస్సు నుండి పుట్టినవారు కాబట్టి ఈ వికనస మహర్షికి విష్ణు మానస పుత్రుడు అని పేరు కూడా ఉంది. ఈ వికనస మహర్షి నాలుగు చేతులతో, పెద్ద జటాజూటంతో, కిరీటముతో, తిరునామాలతో, శంఖము, చక్రము, త్రిదండము, కమండలములతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువులాగానే అవతరించారు. ఈ మహర్షి అవతరించింది ఎందుకు? చాలా విస్తీర్ణంగా ఉన్నటువంటి వేదాన్ని అందరికీ అర్థమయ్యేలా చేసి ధర్మాన్ని నిలపడం కోసం, స్వామివారిని సులువుగా చేరుకోవడానికి కావలసినటువంటి పూజాది విధి విధానాలను ఏర్పాటు చేయడం కోసం కదా. అందుకని వేదాలలో ఉన్న అర్థాలను ఖననం చేశారు. కాబట్టే ఆయనకు విఖన అనే పేరు కూడా వచ్చింది. తద్వారానే ఆయనకు విఖనస మహర్షి అనే పేరు. అలా వేదాన్ని విభజించి శ్రీ మహావిష్ణువును చేరుకోవడానికి కావలసినటువంటి పూజాది విధి విధానాలను ఏర్పాటు చేయడాన్ని ఒక ఆగమంగా తయారు చేశారు. ఆ ఆగమమే వైఖానస ఆగమం.
ఆ వైఖానస ఆగమం అనే సంప్రదాయాన్ని ఏర్పాటు చేసి శ్రీ మహావిష్ణువుకు పూజ ఎలా చేయాలి, దేవాలయం ఎలా నిర్మించాలి, నైవేద్యం ఎలా పెట్టాలి, విగ్రహం ఎలా తయారు చేయాలి, ఎలా ప్రతిష్ఠించాలి అనే అనేక సూత్రాలను తయారు చేసి తన నలుగురు శిష్యులు భృగువు, అత్రి, మరీచి, కశ్యప అనే మహర్షులకు ఆ వైఖానస ఆగమాన్ని బోధించి వారిని ఈ వైఖానస ఆగమాన్ని ప్రపంచానికి తెలియజేయండి, విస్తరింపజేయండి అని గురువుగారు ఆదేశించగా వారి ద్వారానే ఈ వైఖానస ఆగమం ఈ లోకానికి అందింది. అతి ప్రాచీనమైనటువంటి ఆగమం ఏది అంటే వైఖానస ఆగమం. ఈ వైఖానసుల యొక్క వంశస్థులే వికనసులు. ఇటువంటి ప్రసిద్ధమైనటువంటి వైఖానస ఆగమాన్ని ఇప్పటికీ శ్రీరంగం, తిరుమల, కాంచీపురం వంటి ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలలో వికనస మహర్షి ఏర్పాటు చేసినటువంటి వైఖానస ఆగమం ప్రకారమే పూజాది కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతటి గొప్ప ఆచార్యులు శ్రీ వికనస మహర్షి. అటువంటి వికనస మహర్షి యొక్క రూపంతో మన దసరా మహోత్సవాలలో సురేంద్రనగరంలో వరద వెంకటేశ్వర స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉన్నారు. అటువంటి వికనస మహర్షి యొక్క పరిపూర్ణమైనటువంటి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ రేపు వేణుగోపాల స్వామి వారి అలంకరణలో మళ్ళీ కలుసుకుందాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.